హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి తాజాగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పంట పెట్టుబడి సాయం rythu bharosa సంబంధించి ఇందుకు సంబంధించి వానాకాలంలో తీసుకోవాల్సినటువంటి పైసల విషయంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక పెద్ద శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే సాగు చేస్తున్నారో ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు ఉన్న వారికి అకౌంట్లో డబ్బులు అనేది జమ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులు అందరూ అనుకున్నట్టుగానే అకౌంట్లు అయితే డబ్బులు అనేది పడతాయని ఇందుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గతంలోనే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. పూర్తి స్థాయిలో కసరత్తు అయితే నిర్వహించడం జరిగిందండి. గత ప్రభుత్వంలో చేసినటువంటి పొరపాట్లను, లోటుపాట్లను సరిదిద్ది సరికొత్త విధానంతో rythu bharosa నిధులు అనేది అకౌంట్లు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుందని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు రుణమాఫీకి సంబంధించి దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. ఇందులో మూడు విడతల్లో రెండు లక్షల వరకు చాలా మంది తీసుకున్నారు. ఆ బెనిఫిట్ ని కొత్త లోన్స్ రూపంలో కూడా అవి తీసుకొని వేరే అవసరాలకైతే వాడుకుంటున్నారు. కాబట్టి ఇందులో డెబ్బై నుంచి ఎనభై శాతం మేర కంప్లీట్ కావడం జరిగింది. ఇంకో ముప్పై శాతం మేర ఉంది. అదేవిధంగా రెండు లక్షల నుంచి ఆ పైన ఎవరైతే వడ్డీ కనుక బ్యాంకులకు చెల్లించినట్లయితే ఆ లిస్ట్ కూడా ప్రభుత్వానికి చేరుతుంది. చాలా మంది ఆశ పెట్టుకొని ఆ విధంగానే బ్యాంకులకు చెల్లించారనమాట. ఆ లిస్ట్ కూడా ప్రభుత్వం దగ్గరికి వచ్చేసింది. ఇందులో ఎవరికి అర్హులు, ఎవరు అర్హులకు సంబంధించి ఫైనల్ లిస్ట్ నాలుగో విడత ఒకేసారి ఇదే ఫైనల్ కాబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం రాగానే పెద్ద ప్రాజెక్ట్ ను టేక్ ఓవర్ చేసింది. అది కూడా రైతు రుణమాఫీ సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలంటే rythu bharosa అనేది రెండు విడతల్లో డబ్బులు విడుదల చేసిన పదిహేను వేల కోట్లు అవుతుంది. ఇక్కడ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. మొత్తం మీద అయితే తెలంగాణలో రైతు రుణమాఫీ కూడా అందరికీ రుణమాఫీ చేయలేదని ఒక ప్రభుత్వం పైన ప్రజలు, రైతులు అనుకోవడంతో ఎట్టకేలకు రైతు రుణమాఫీ డబ్బులు కూడా సిద్ధంగా ఉన్నట్లు ఇందుకు సంబంధించి ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం వివిధ మార్గాల్లో సిద్ధం చేసినట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. ముందుగా వీరి అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి ఈ తేదీ నుంచి. ఇప్పటికే బీసీ కులగణన సర్వే అయితే నిర్వహిస్తున్నారు. దాదాపు కొన్ని జిల్లాల్లో హండ్రెడ్ పర్సెంట్ అయితే కంప్లీట్ కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa సంబంధించి ప్రభుత్వం నుంచి ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఇప్పటివరకు ఎంత మొత్తంలో డబ్బులు పడ్డాయి, ఏ జిల్లాలో డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, కొత్త రూల్స్ ప్రకారం ఎవరిని తీసేయబోతున్నారు, ఎవరిని కలపబోతున్నారు. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేస్తామని చెప్పింది. అయితే ఆరు గ్యారంటీల్లో కొన్ని పథకాలలో భాగంగా ప్రాముఖ్యమైనది rythu bharosa, రైతు రుణమాఫీ. ఈ rythu bharosa సంబంధించి కూడా వానాకాలం సీజన్ జూన్ జూలైలో రావాల్సింది ఇప్పటి వరకు డబ్బులు అనేది రిలీజ్ కాకపోవడంతో రైతులు అయితే తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం అనేది దాదాపు డిసెంబర్ ఏడు తారీఖు, ఇప్పటికే నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు కాంగ్రెస్ విజయోత్సవాలు జరుగుతుంది కాబట్టి డిసెంబర్ ఏడు తారీఖున సంవత్సరం ముగిసిన సందర్భంలో ప్రభుత్వం వచ్చేసి మరి సంవత్సరమైనా కూడా డబ్బులు రాకపోవడానికి గల కారణాలు ఏంది అని చాలా మంది బీసీ కులగణన ఆర్థిక రాజకీయ సర్వే జరిగినప్పుడు rythu bandhu డబ్బులు ఎప్పుడు వేస్తారని కూడా అడుగుతున్నారు. ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ అయితే తెలియజేయడం జరిగిందండి. ఇందుకు సంబంధించి rythu bharosa నిధులు అనేది కాస్త లేట్ అయింది. గతంలోనే మేము ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతు రుణమాఫీ డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే జమ చేస్తామని చెప్పడం, ఈ మధ్యలో ఎలక్షన్లు కూడా రావడం, అందుకు కట్టుబడి ఉండి సీఎం రేవంత్ రెడ్డి పెద్ద ప్రాజెక్టును అయితే తీసుకోవడంతో కాస్త లేట్ అయిందని. rythu bandhu నిధులకు సంబంధించి చాలా మంది ఈ డబ్బులు అనేది రైతు రుణమాఫీకి ఖర్చు పెట్టారని చాలా మంది అయితే అంటున్నారు. అయితే ఇందులో ప్రధానంగా రైతు భరోసాకు సంబంధించి ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసినట్లు కాస్త లేట్ అయిందని చెప్తున్నారు. మొత్తం మీద ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని అంటే తెలంగాణలో నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదహారు నుంచి పదిహేడు జిల్లాల్లో అకౌంట్లో డబ్బులు అయితే పడతాయండి. ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తాయి. rythu bharosa నిధులు రెండు వేల ఇరవై నాలుగు అకౌంట్ నెంబరు నాలుగు డిజిట్ల కలిపి ఫోన్లకు సంబంధించి మెసేజ్ అయితే వస్తుందన్నమాట. దానికి పదిహేను వేల రూపాయలని వచ్చిన వెంటనే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, అన్న మాకు ఇంత పడిందని కొంతమంది మిత్రులు చెప్తున్నారు. రైతులు కూడా rythu bharosa నిధులు అనేది ఒక్క రూపాయి కూడా రావడం లేదు, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి. అయితే తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ప్రతిరోజు rythu bharosa రైతులకు సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ అయితే అందిస్తున్నారు. ఇప్పటికే బోనస్ డబ్బులకు సంబంధించి ఐదు వందల రూపాయలు సన్న ఓడ్లు పండించిన వారికి జిల్లాకు ఇలా రెండు వేల కోట్లు అలా అకౌంట్ లో డబ్బులు అయితే మూడు రోజుల్లో పడుతున్నాయండి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి పేరు మీద. మరో పథకం వచ్చేసి రైతులకు సంబంధించినటువంటి బోరు బావుల దగ్గర సోలార్ పంపు సెట్ల దగ్గర కరెంట్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. అవి మన కరెంట్ అనేది పంపు సెట్లకు వాడుకున్న తర్వాత మిగిలిన కరెంటు గవర్నమెంట్ అమ్ముకోవడం వల్ల రెండు రకాల బెనిఫిట్స్ ఉంటాయని మహిళా సంఘాలు బ్యాంకుల నుంచి రాయితీల రూపంలో నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయాలని ప్రభుత్వం అయితే CM Revanth Reddy green signal ఇచ్చారు. rythu bharosa సంబంధించి తాజాగా డిజిటల్ క్రాప్ సర్వే అయితే జరుగుతుందండి. చాలా వరకు అయితే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా గతంలోనే వ్యవసాయ అధికారులు నేరుగా పంట దగ్గరికి వెళ్లి ఏం పంట వేశారు ఏందని వానాకాలంలో కాస్త సర్వే అయితే జరిగిందట. ఆ సర్వే రిపోర్టు ప్రకారం శాటిలైట్ ద్వారా గుర్తించిన వాటి డీటెయిల్స్ ప్రకారం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ర్యాండమ్ గా పిక్ చేసి టెక్నికల్ ఇష్యూలు రాకుండా అందరికీ డబ్బులు పడాలంటే తప్పనిసరిగా నలభై ఐదు రోజుల్లోనే ఈ ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ చేయాలని, తర్వాత ఎలక్షన్లు కూడా వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి రాని వారికి అయితే తెలంగాణలో ప్రభుత్వం ఏం చేసిందంటే డేట్ అనేది డిక్లేర్ అయితే అనౌన్స్ చేసిందండి. నవంబర్ చివరి వారం నుంచి స్టార్ట్ చేసుకున్నట్లు డిసెంబరు నెల ముగిసే వరకు మీ అకౌంట్లో అయితే రైతులకు సంబంధించి rythu bharosa నిధులు అనేది ఒక ఎకరం నుంచి దాదాపు పదిహేను ఎకరాల వరకు విడతల వారీగా డబ్బులు అనేది జమ కాబోతుంది. కొన్నింటినైతే ఫైనల్ చేశారు, కొన్నింటినైతే ఊహాగానాలు ఉన్నాయి. ఇప్పటికే రూల్స్ ప్రకారం చూసుకున్నట్లయితే సీలింగ్ విధానాన్ని కొనసాగించాలి. గతంలో rythu bandhu అందరికీ రావడంతో rythu bandhu పథకంలో ఎక్కువ భూమి ఉంటే సరిపోయేది, పైసలు ఉట్టిగా అప్పనంగా వచ్చేది అని చెప్పేసి చాలా మంది అయితే అనుకునేది. వందల ఎకరాలు ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇలా విలాసాలకైతే వాడుకోవడం జరిగింది. కాబట్టి కొన్ని మార్పులకు శ్రీకారం చుట్టారు. ఎవరైతే వ్యవసాయం దుక్కులు దున్ని పొలాలు నాట్లు కావచ్చు, ఏదైనా పంట వేసిన వారికి డబ్బులు అనేది జమ అయినట్లు ఆ ఒక అప్డేట్ ఈ రూపంలో వారికి రైతులకు ఎంచుకునే విధంగా ఈ ఒక అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు. ఎలాంటి రూల్స్ అంటే దాదాపు పిఎం కిసాన్ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోబోతున్నారు. అన్నిటిని అయితే యాడ్ చేశారండి డ్రాఫ్ట్ రూపంలో. కొన్ని ప్రశ్నలకు ప్రజల నుంచి రైతుల నుంచి కొన్ని ప్రశ్నలు అయితే తలెత్తు సాగు చేసిన వారికే కాబట్టి మరి వందల ఎకరాలు ఉన్న వారికి అందులో ఎన్ని ఎకరాలకి ఇస్తారు, ఐదు ఎకరాలలో సాగు చేస్తే ఎన్ని ఎకరాల వరకు, ఐదు ఎకరాలలో సాగు చేస్తే కొంత పడాకు పెడితే ఎంత మొత్తంలో అది ఎలా తెలుస్తుంది అని చెప్పేసి చాలా మంది అయితే డౌట్స్ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా కులగణన ఆర్థిక రాజకీయ సర్వేలో భాగంగా తేలబోతుందట. మరికొంత ఏమైనా టెక్నికల్ ఇష్యూ ఉన్నా కానీ శాటిలైట్ ద్వారా డ్రోన్ల రూపంలో సర్వే నిర్వహించి డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. మొత్తం మీద అయితే మనకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే నిర్వహించి దానిలో ఫైనల్ అయితే చేయబోతున్నారు. ఇటు ప్రతిపక్షాలకు రైతులకు మేలు చేసే విధంగా గ్రామ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం తాజాగా ఇప్పటికే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ప్రతి నియోజకవర్గం మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయిస్తామని కొంతమంది అంటున్నారు. మాకు ఇంకా ఇప్పటి వరకు సర్వే రాలేదు, దీనికోసం చాలా మంది అయితే వెయ్యి కళతో ఎదురు చూస్తున్నారు. ఇండ్లు లేని వారికి జీవిత ఆశయం కల కాబట్టి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నారు. డబుల్ బెడ్రూమ్ విషయంలో రాష్ట్రంలో నూట తొంభై ఆరు కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇళ్ల నిర్మాణం పూర్తయిన తాగునీరు, విద్యుత్, డ్రైనేజీ వంటి వసతుల కోసం ఇక ఈ డబ్బులు అనేది వాడుకోవచ్చు అని చెప్పేసి మొత్తానికి ప్రభుత్వం నుంచి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగిందనమాట. కొంతమంది అంటున్నారు ఈ పథకాలకు సంబంధించి rythu bharosa అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కాస్త ఆలస్యం కావడానికి కారణాలు నిధులు లేకపోవడం, దాంతో పాటు ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ఇక ఎన్నికల మూమెంట్ అనేది స్థానిక సంస్థలకు సిద్ధమైందనమాట. మనకు డిసెంబర్ చివరి వారం లోపు నోటిఫికేషన్ ఇచ్చి జనవరిలో కొత్త ప్రభుత్వం లాగా సర్పంచ్లు కూడా రాబోతున్నారు కాబట్టి ఆ టైం వరకు అయితే మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది రిలీజ్ చేసి కొన్ని పథకాలు ప్రారంభించే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకెళ్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. అంతకంటే ముందు కూడా ఛాన్స్ అయితే ఉంది, ఎందుకంటే డిసెంబర్ ఏడు తారీఖు సంవత్సరం ముగుస్తుంది కాబట్టి సంవత్సరం కానుకగా రెండు మూడు పథకాలను ప్రభుత్వం ప్రారంభించబోతుంది. అందులో రైతు రుణమాఫీ, rythu bharosa, ఇక మిగిలినది మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు ఈ స్కీమ్ అయితే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పిలిచి అయితే పెద్ద ఎత్తున పథకానికి సంబంధించి ప్రారంభించనున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే రెండు మూడు నెలలు గడిచిందంటే rythu bharosa సంబంధించి ఇప్పుడు వానాకాలం, యాసంగి రెండు సీజన్లు అయితే వస్తుంది. మరి అసలు ఈ నెలలోనే డబ్బులు పడతాయా పడతాయని చాలా మంది అయితే ఉన్నారు. దీనికి సంబంధించి డిసెంబర్ తొమ్మిది తారీఖు నుంచి మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని ఇటీవల కాలంలో పొన్నం ప్రభాకర్ రెడ్డి మంత్రి అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మనకు ఆ నవంబర్ ఎండింగ్ మొదలు పెట్టుకుంటే డిసెంబర్ వరకు అయితే అకౌంట్లో అయితే డబ్బులు అనేది ఖచ్చితంగా జమ కానున్నట్లు. ఇక ప్రభుత్వానికి సంబంధించి ఆలస్యం చేయడానికి అవకాశం లేకుండా పోయింది, ఎందుకంటే ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రైతులకు కూడా పంట పెట్టుబడి సాయం ఇప్పుడు రెండో పంట కోసం ఎదురు చూస్తున్నారు, అవి వాడుకోవడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద అయితే rythu bharosa నిధులు రావాలంటే మీకు తప్పనిసరిగా మీ అకౌంట్ రన్నింగ్ లో ఉండాలి. దాంతోపాటు ఈ కేవైసీ పంటలకు సంబంధించి రైతు రుణమాఫీ మాదిరిగానే rythu bharosa సంబంధించి ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతారట. సరే, ఎవరికైతే డబ్బులు అయితే పడతాయో వారికి నాలుగు సంవత్సరాల వరకు కొనసాగుతుంది. డబ్బులు ఎవరికైతే రావో వాళ్ళకి డబ్బులు అనేది ఈ మరో ఈ సంవత్సరం అయితే అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు కూడా రావని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.